జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. అన్నలు, మన డ్రైవర్స్ సోదరులందరూ ఎంతమంది ఎయిర్పోర్ట్ పోతుర్రో అంతమంది మనం ఇంటికాడ అన్నం తినకుండా చేయకుండా టిఫిన్ బాక్స్ కొంటాము, ఏం కొంటాము, ఎయిర్పోర్ట్లో అన్నం ఉంటుంది కదా అని అక్కడ నమ్మకం కొద్దీ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తాం భయ్య. అక్కడ అన్నం అయితే మరీ ఘోరంగా చూడండి, ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. మరీ బీభత్సంగా గంత గలీజ్ చేస్తే ఎట్లా తింటున్నాం భయ్య మనం? మనం ఉపవాసం ఉండి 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 100 రూపాయల కోసం తన్లాడి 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 ట్రిప్పులు కొట్టి కొట్టి తినడానికి పోతే ఎంత భయంకరంగా ఉందంటే, మనం ఎక్కువ మంది ఏం ఆలోచిస్తున్నామంటే ఏదో పెట్టేస్తారు కదా తిందాం వెళ్దాం అన్నట్టు ఆలోచిస్తున్నాం భయ్య. మరి మనం ఎట్లా తింటున్నాం ఏంటి అన్నది పరిస్థితి అదైతే ఆలోచిస్తలేం భయ్య. కొద్దిగా చూడుర్రి భయ్య ప్లీజ్, దయచేసి తెలిసిన అన్నలందరూ కొద్దిగా దాని గురించి పట్టించుకుంటే బాగుంటుంది అన్న. అరే పొద్దుల మనమే ఖరాబ్ అవుతాం అన్న, టైంకు తినక చేయక ఇట్లా పని చేస్తున్నాం కాబట్టి రేపు పొద్దుగల మనకు చాలా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయన్న. ప్లీజ్ అన్న చూడండి, మరీ ఘోరం అన్న. ఎట్లా అన్న ఎయిర్పోర్ట్లో తినుడు బంద్ చేసిందే బెటర్ అన్న. కాకపోతే మనం ఇంటికి వెళ్ళి టిఫిన్ కొంటపోవడానికి వీలు కాదన్న. ఎట్టి పరిస్థితుల్లో తినక నడదు. అలా జరగకుండా చూసుకుందామన్న జర ప్లీజ్ అన్న, దయచేయండి అందరు కొద్దిగా.